హాయ్ అండి. బాగున్నారా? మీరందరూ బాగుండాలనే కోరుకుంటున్నా. ఇక మేము లాస్ట్ వీడియోస్‌లో చెప్పాను కదండీ! మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే తెలిసుంటుంది. సో, మేము కర్ణాటక సైడు ట్రిప్ అయితే వెళ్ళాం కదండీ! సో, వెళ్ళినప్పుడు నేను ఇంటికి కొన్ని ఐటెమ్స్ అయితే తీసుకొచ్చానండి. పూజకి కావాల్సినవి. అలాగే కొన్ని బ్రాస్ ఐటెమ్స్. సో, అవి ఏమేమి తీసుకొచ్చాను అనేసి మీకు కూడా చూపించేస్తానండి. సో, వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఇక మేము 4 డేస్‌లో 14 టెంపుల్స్ అయితే కవర్ చేసాము. సో, వాటి గురించి నేను ఆల్రెడీ లాంగ్ వీడియో పోస్ట్ చేశానండి. ఛానల్లో ఉంది. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చెక్‌ఔట్ చేసేయండి. ఇక మేము ఇంటికి రాగానే అండి నైట్ అయితే 12:30 అయిపోయింది. సో, ఇంకా ఆ రోజు ఏం చేయలేదు. నెక్స్ట్ రోజు మార్నింగే లేవగానే ఇల్లంతా శుభ్రపరచుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇక మెయిన్‌గా శివయ్యకైతే అభిషేకం చేసుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నానండి. సో, పూజ అయిన తర్వాత సో, అక్కడి నుంచి తెచ్చిన ఐటెమ్స్ అన్నీ అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు సో, మనోళ్ళలో కూడా ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా. సో, అందుకోసమనే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో, ఇక మన ఆడోళ్ళు ఎట్లంటే ఏ టెంపుల్‌కెళ్ళినా, షాపింగ్ మాల్‌కెళ్ళినా, యాడికెళ్ళినా ఏదో ఒకటి ఆటి నుంచి కొనుక్కొని రావడం మన అలవాటు కదా! సో, నేను గూడా అట్లనే. <laughs> సో, ఇంటికి కావాల్సినవే కొంటానండి. వేస్ట్‌గా అయితే ఏం కొనను. సో, నాకు పూజ ఐటెమ్స్ అయితే కొన్ని కావాల్సొచ్చినింది. సో, దానికోసమే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి ఐటెమ్స్. క్వాలిటీ కూడా సూపర్‌గున్నాయండి. సో, నేను మెయిన్ అయితే అభిషేకం చేయడానికి స్టాండ్ అయితే ఒకటి కావాలనిపించిందండి. సో, అందుకోసమే అభిషేకం స్టాండు, అలాగే పంచహారతి. సో, ఈ ఈ మోడల్ అయితే లేదండి. సో, అందుకే ఈ మోడల్ ఒకటి తీసుకున్నాను. చాలా వెయిట్‌గా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇక నేను కుంకుమ భరణి కూడా ఒకటైతే తీసుకొచ్చానండి. చాలా బాగుంది. ఇంకా మెయిన్‌గా ధూపం వేస్తూ ఉంటాం కదా! మంగళవారం, శుక్రవారం ఇంట్లో. సో, నేనైతే అక్కడ మనకి ఆయుర్వేదిక్ అయితే దొరికిందండి ధూపము. అంటే స్మెల్ తక్కువ, బట్ పొగ అయితే వస్తుంది కానీ అంత హెవీ ఉండదండి. ఇక జవ్వాది పౌడరు, అలాగే విభూది పౌడరు, గంధం పౌడర్ కూడా తీసుకొచ్చానండి. అలాగే పెయిన్ కిల్లర్ ఆయిల్ ఒకటి తీసుకొచ్చా. ఇది చూసారా? సో, ఇది చూస్తుంటే ఎంతమందికి కాలేజ్ డేస్ గుర్తుకొచ్చాయి చెప్పండి. సో, స్కూల్, కాలేజ్‌లో అయితే మస్తు తినేవాళ్ళం కదా! చింతపండు పులుపు. సో, ఇక దాంతో పాటు హ్యాండ్‌మేడ్ సోప్ ఒకటి తెచ్చుకున్నానండి. ఇక మెయిన్‌గా మంగళూరు సైడ్ ఎవరైనా ట్రిప్ వెళ్తే ఖచ్చితంగా ఇవి మసాలా దినుసులు అయితే తెప్పించుకోండి. ఎందుకంటే అక్కడ చాలా బాగుంటాయి టేస్టు. ఇంకా మెయిన్‌గా అక్కడ పండిస్తారు కాబట్టి మనకి తక్కువ రేటుకే కొంచెం దొరుకుతాయండి. ఇంకా మెయిన్‌గా అక్కడ ఊరగాయ కూడా తీసుకొచ్చాము. ఈ ఊరగాయ అయితే సూపర్ టేస్టీగా ఉందండి. తెచ్చిన వెంటనే మా ఇంట్లో 1 వీక్‌కే ఖాళీ అయిపోయింది డబ్బా.
ఇంకా నెక్స్ట్ అయితే మేము ఏ టెంపుల్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా అండి మెయిన్‌గా ప్రసాదాలైతే తెచ్చుకుంటూ ఉంటాము. సో, ఇది మా ఇంట్లో మేము చిన్నప్పటి నుంచి అంతే అండి. డ్యాడీ గూడా అంతే. సో, ప్రసాదాలన్నీ తెచ్చి డ్యాడీ ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గర వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, బంధువులకి అందరికీ అయితే పంచిపెట్టేవారనమాట. సో, అదే విధంగా మేము గూడా అదే అలవాటయిపోయిందండి. సో, ఇక 14 టెంపుల్స్‌లో కూడా ప్రసాదం అయితే తీసుకున్నానండి. ఇంకా మెయిన్‌గా ఇక్కడ చూపిస్తున్నాను గదండీ! అప్పకజ్జాయ సౌత్ ఎడ్ గణపతి టెంపుల్‌లో ఇస్తారు. ఈ ప్రసాదం భలే ఉంటుందండి. ఖచ్చితంగా వెళ్ళిన వారు తిని ఉంటే కమెంట్ చేయండి. ఇక అన్ని టెంపుల్స్‌లో కూడా మేము ప్రసాదం అయితే తీసుకున్నాము. సో, ఇంటికి రాగానే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మేమైతే తెలిసిన వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి, బంధువులకి అందరికీ ఈ విధంగా ప్రసాదం అయితే ఇస్తూ ఉంటామండి. ఇక ఎవరు తప్పుగా అనుకోకండి. ఏంటమ్మా నువ్వు ఒక్కదానివే ప్రసాదం ఇచ్చినట్టు చెప్పుకుంటున్నావు గొప్పగా అని. సో, మా ఇంటి సైడు మా ఆనవాయితీలాగా ఇలా మేము చేసుకుంటూ ఉంటామని మాత్రమే చెప్పినానండి అంతే. ఇక ఎవరు బ్యాడ్‌గా మాత్రం అనుకోని కామెంట్ అయితే బ్యాడ్‌గా మాత్రం అస్సలు పెట్టకండి. ఇక ఈ వీడియోలో చూస్తున్నారు కదా! సౌత్ సైడ్ గణపతి దేవస్థానంలో గణేషుల వారండి. చాలా బాగున్నారు కదా! సో, మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి గణేష స్వామికి అంత మంచిగా జరగాలని. సో, ఇక వీడియో నచ్చింటే ప్లీజ్ అందరూ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్.